అట్లా కాదు, మన ముఖ్యమంత్రికి ఫామ్ హౌస్ లేదు, మన ముఖ్యమంత్రికి ప్రగతి భవన్ లేదు. మీ అందరూ మేము ఎక్కడైతే ఇళ్లలో వంట చేసుకుని భోజనం చేసి మన కుటుంబం కోసం మనం ఎట్లా పనిచేస్తున్నామో, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సొంత ఇంట్లో నుంచి భోజనం చేసి ఈ రాష్ట్ర ప్రజల కోసము 18 గంటలు పనిచేస్తున్నాడు. 18 గంటలు పనిచేస్తున్నాడు. ఎందుకు 18 గంటలు పనిచేయవలసి వస్తుంది అంటే, ఈ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం కోసం 4 కోట్ల మంది పనిచేశారు ప్రజలు. 4 కోట్ల మంది తెలంగాణ ప్రజలు పనిచేస్తే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. దానికి నేను తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించిన తెలంగాణ చేసి చైర్మన్గా ఆనాడు ఉద్యమం చేసినటువంటి నాయకుడిని. కాబట్టి ఇంతమంది ఉద్యమాలు చేస్తే 4 కోట్ల మంది ప్రజలు, 1200 మంది బిడ్డలు ప్రాణాలు పోయినాయి. కాబట్టి మన సోనియా గాంధీ అమ్మ, మన తల్లి తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. ఇచ్చినటువంటి తెలంగాణను ఏం చేసిండు 10 సంవత్సరాలు కేసీఆర్ అంటే విధ్వంసం చేశాడు. రాష్ట్రానికి 8 లక్షల కోట్ల అప్పు పెట్టిపోయాడు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు 65,000 కోట్లు మిగులు బడ్జెట్ మనది. అటువంటిది కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత 8 లక్షల కోట్లు అప్పు చేశాడు. ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నామంటే, ఇది గ్రామాలలో, మండలాలలో, డివిజన్లలో ఖచ్చితంగా ప్రజలకు చెప్పవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. 10 లక్షల కోట్లు అప్పు చేస్తే దాంట్లో 3 లక్షల కోట్లు కేసీఆర్ కుటుంబమే మింగేసింది. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు. అయితే
వేదిక వచ్చిన వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు ఈ జిల్లా అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారు అన్నగారు, అదేవిధంగా
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.